అంతా మంచే. స్త్రీ పురుషుడు ఇప్పుడన్నీ ఇలా చూస్తున్నారు, వెనకట ఇప్పుడు చూస్తాం. పది తరాలు చూసేవాళ్ళు. వంశంలో ఆ బ్లడ్ సర్క్యులేషన్ అంటాం, ఆ వంశం మంచిదేనా ఎవరు. కానీ అమ్మాయి నల్లగుందా ఎర్రగుందా వంకర ఉందా చూడలే. ఎవరైనా సేట్లుంటే నన్ను తప్పు పట్టొద్దు, సేట్లు ఎవరైనా వ్యాపారవేత్తలు ఉంటే ఓకే. వెనకట నలభై యాభై ఏళ్ల క్రితం నల్లటి అమ్మాయినే సేట్లు పెళ్లి చేసుకునేవాళ్ళు, జిల్ల పురుగులను చంపించేవాళ్ళు కాదు, వాళ్ళ ఇంట్లో అది లక్ష్మి అని. ఇప్పుడు ఓ అందాలు ఎన్నెన్నో అందాలు చూస్తున్నాం, కానీ అన్ పై మెరుగులు కాదు, పై అందాలు కాదు, లోపలి అందం కావాలి, మానసిక అందం కావాలి. ఇంటికి రాగానే పిరికడంత పాయసాన్నం తినిపించే భార్య కావాలి. ఏమండి అనాలి. ఆమె తినిపించడానికి వస్తే ఈయనేం చేయాలి? నేను కాదు, ఉదయం నుండి నువ్వు వంటింట్లో కష్టపడ్డావు, నువ్వు తిను అనే భర్త కావాలి.